చాలా బాధపడడం, తన బర్త్డేను కూడా సెలబ్రేట్ చేసుకోను అని చెప్పి అపర్ణ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోవడం, ఇదంతా కూడా అప్పు చూసి కావ్య రావడంతో కావ్యకు చెప్తుంది, అక్క నువ్వేమో బావను గతం గుర్తు తెచ్చుకునేలా చేసి ఇంటికి తీసుకొస్తానంటున్నావు. పెద్దత్తయ్య రోజు రోజుకి క్షీణించిపోతున్నారు. ఆవిడ సరిగ్గా తిండి తినడం లేదు. పైగా రేపు ఆవిడ పుట్టినరోజు. ప్రతి పుట్టినరోజుకి బావ గుడిలో అన్నదానం చేయిస్తారంట. ఇప్పుడు అలాంటిది కూడా ఏమీ వద్దని చెప్తున్నారు. పెద్దత్తని చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది. ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పేద్దామక్క, బావ గతం మర్చిపోయాడని గతం గుర్తు చేసిన తర్వాత ఇంటికి తీసుకొస్తానని చెప్పేద్దామక్క అని చెప్పనేసరికి, వద్దప్పు, అలా చెప్తే మీ బావ ప్రాణానికే ప్రమాదం. రుద్రాణి గారి గురించి నీకు తెలిసిందే కదా, ఆవిడ ఎలాంటి మనిషో తెలుసు. ఏమో ఆ యామినితో చేతులు కలిపి మీ బావకు యామినికి పెళ్లి చేసే ప్రయత్నం చెయ్యొచ్చు కదా. అలా గనక యామిని మెడలో మీ బావ తాళి కడితే నా జీవితం ఏమవుతుంది? అందుకోసమని ఇంట్లో వాళ్ళెవరికీ చెప్పడం లేదు అని చెప్పనేసరికి, ఇంతకీ నువ్వు యామిని గురించి తెలుసుకున్నావా అని చెప్పాను. కానీ ఆ ప్రయత్నంలోనే ఉన్నానక్క. 10 సంవత్సరాలు ట్రీట్మెంట్ తీసుకుందంట. అంతకుముందు కాలేజీలో ఏ కాలేజీలో చదివిందో ఏం జరిగిందో అంతా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. నాకు తెలిసి బావకు తనకు ఏదైనా కాలేజీలో పరిచయం ఉందేమో, బావ ఫ్రెండ్స్ ఎవరినైనా అడిగి చూడొచ్చు కదా అని చెప్పనేసరికి, మంచి ఐడియా అప్పు, ముందు నేను పెద్ద అత్తయ్య గారితో వెళ్ళి మాట్లాడి వచ్చాక కావ్య కాస్త లోపలికి వస్తుంది. అపర్ణ ఏడుస్తూ ఉంటుంది రాజ్ ఫోటోను పట్టుకుని. ఎందుకు అత్తయ్య, నేను చెప్పాను కదా ఆయన బ్రతికే ఉన్నారు అత్తయ్య, నెల రోజుల్లో తీసుకొచ్చి మీ కళ్ళ ముందు పెడతాను అని చెప్పాను కదా, ఆయన నాకు కనిపించారు అని చెప్పనేసరికి, నన్ను భ్రమలో బ్రతికించాలనుకుంటున్నావా కావ్య? రాజు బ్రతికే ఉంటే నీకొక్కదానికే ఎందుకు కనిపిస్తాడు, మాకెవరికి ఎందుకు కనిపించట్లేదు? పోని మాకు కనిపించలేదు సరే, మరి నీకు కనిపించిన వాడు నీతో మాట్లాడుతున్నవాడు ఇంటికి రావాలి కదా. ఇంట్లో మేమంతా రాజు కోసమే ఆలోచిస్తూ ఉంటామని, రాజు కోసమే బ్రతుకుతూ ఉంటానని, ఇక్కడ ఒక కన్న తల్లి రాజు కనిపించకపోతే తల్లడిల్లిపోతుందని రాజుకు తెలీదా అంటూ అపర్ణ చాలా బాధపడుతూ మాట్లాడుతుంది. తెలీదత్తయ్య అని చెప్పనేసరికి, ఎందుకు తెలియదు కావ్య, నువ్వు అబద్ధం చెప్తున్నావని అర్థమైపోతుంది కదా అని చెప్పనేసరికి, ఎందుకంటే ఆయన గతం మర్చిపోయారు కాబట్టి, గతం మర్చిపోవడం వల్ల మనం ఎవరం కూడా ఆయనకి గుర్తు లేదు కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు కావ్య, రాజు గతం మర్చిపోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవునత్తయ్య, ఆయన గతాన్ని మర్చిపోయారు. గతంలో నేనెవరో కూడా అప్పుడు ఆయనకి తెలియదు. ఒక ఫ్రెండ్లా మూవ్ అవుతున్నానే తప్ప ఆయన నన్ను అడుగుతున్నారు, మీకు నాకు మధ్య సంబంధం ఏంటి, మిమ్మల్ని నేను చూసినట్టు అనిపిస్తుంది, మీతో కలిసి ట్రావెల్ చేసినట్టు అనిపిస్తుంది, కానీ మీరెవరో గుర్తు రావట్లేదని పదే పదే నన్ను అడుగుతున్నారు. ఏం చెప్పమంటారు అత్తయ్య? ఆయనకి గతం గురించి చెప్తే ఆయనకి ప్రాబ్లం వచ్చి కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉందని డాక్టర్ చెప్పారు. అందుకోసమని ఆయనకి ఆయనంతగానే గతం గుర్తు రావాలని ఆయనతో పరిచయం పెంచుకుంటున్నానే తప్ప నేను మీ భార్యని, మీకు పెద్ద కుటుంబం ఉంది అన్న విషయాన్ని చెప్పలేకపోతున్నాను. ఆయనతో ట్రావెల్ అయితేనే సరే ఆయనకి గతం గుర్తొస్తుంది కదా, మేమిద్దరం కలిసి తిరిగినవి, మా ఇద్దరి జ్ఞాపకాలు, తీపి గుర్తులు అన్నీ గుర్తొస్తాయి కదా అన్న ఉద్దేశంతోనే ఆయనతో నేను మాట్లాడుతున్నాను. ఈవేళ ఉదయం కూడా ఆఫీస్ దగ్గరికి వచ్చారు. ఎక్కడ ఆఫీస్ స్టాఫ్ చూస్తే ఆయన పలానా అన్న విషయం తెలిస్తే ఆయన మైండ్లోని నరాలు ఎక్కడ ప్రాబ్లం అవుతుందో, మనిషి కోమాలోకి వెళ్ళిపోతారేమోనన్న భయంతోనే అత్తయ్య ఆఫీసులో లోపలికి కూడా రాకుండా బయటికి తీసుకువెళ్ళిపోయాను. మీకు ఒక విషయం చెప్పనా, మొన్న శ్రీరామనవమి రోజున కరెక్ట్గా కళ్యాణం అయ్యే రోజున ఎక్కడికి వెళ్ళావు కావ్య అని అడిగారు నన్ను. ఆ సమయానికి నేను మీ అబ్బాయి పక్కన కూర్చునే వ్రతం చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఇంత ఇలా నీతో ఉన్నప్పుడు మరి నువ్వు తన భార్యవన్న విషయం తనకెందుకు గుర్తు రావట్లేదు అనేసరికి ఆ యాక్సిడెంటు అంత బలంగా తగిలింది అత్తయ్య, నాకు గాయాలయ్యాయి కానీ ఆయన డ్రైవింగ్ సీట్లో ఉండడం వల్ల ఏంటో తెలియదు కానీ ఆయనకి గతం మర్చిపోయేంత గట్టిగా దెబ్బ తగిలింది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు రాజ్ ఎక్కడున్నాడు అని చెప్పనగానే యామిని అనే వ్యక్తి దగ్గర ఉన్నాడు. యామిని ఆయన్నొక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళింది. తన తల్లిదండ్రులు చనిపోయారంటూ, నేను నీ మరదలనంటూ, మా అమ్మ నాన్నే నిన్ను చిన్నప్పటి నుంచి పెంచారంటూ ఒక కొత్త గతాన్ని సృష్టించింది. ఆ గతం ఆయన అబద్ధమని ఆయనకి నేను చెప్పలేను. మీ గతం ఇది, నేను మీ భార్యని, మీకు తల్లి తండ్రి నానమ్మ తాతయ్య అందరూ ఉన్నారని నేను చెప్పలేను. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య అని చెప్పనేసరికి అమ్మ కావ్య అని చెప్పాను కానీ నాకు అర్థమైంది అత్తయ్య, రేపు మీ పుట్టినరోజు, మీ పుట్టినరోజుకి నేను మీకు బహుమతిగా మీ అబ్బాయి దగ్గరికి మిమ్మల్ని తీసుకువెళ్తాను. మీరు మీ అబ్బాయిని చూడొచ్చు, కానీ మీరు తన ముందు కన్న తల్లి అన్నట్టు బయటపడకూడదు. బయటపడితే ఆయన ప్రాణానికే ప్రమాదం. వీలైనంత తొందరగా ఆయనకి గతం గుర్తు తెచ్చి ఇంటికి తీసుకొస్తానత్తయ్య. రేపు మనం ఆయన్ని కలవడానికి వెళ్తున్నామని ఎవ్వరికీ చెప్పొద్దు, మామయ్య గారికి కూడా చెప్పొద్దు. ఎందుకంటే ఎవరికి తెలిసినా ఆయన ప్రాణానికి ప్రమాదం, వాళ్ళు ఏదో చేసేస్తారని కాదు, గతం గుర్తు తెచ్చే ప్రయత్నం చేస్తారని అని చెప్పనేసరికి సరే కావ్య అని చెప్పి అపర్ణ అయితే ఇప్పుడు భోజనం చేస్తారత్తయ్య అని చెప్పాను కానీ చేస్తాను అపర్ణ, రాజు బ్రతికే ఉన్నాడు అని చెప్పిన తర్వాత చేయకుండా ఎందుకుంటాను, ఖచ్చితంగా చేస్తాను అనేసరికి ఒక్క నిమిషం అత్తయ్య అనుకుంటూ ఈలోపు భోజనం తీసుకురావడానికి వెళ్తుంది. వెళ్ళేసరికి కావ్య ఫోన్ అక్కడే పెట్టుండడంతో రాజు ఫోన్ చేస్తాడు. శ్రీవారు అని ఉంటుంది. అపర్ణ కాస్త ఫోన్ లిఫ్ట్ చేసి చౌదరి పెట్టుకునేసరికి, కళావతి గారు, కళావతి గారు, అసలు మీరు ఎందుకు మాట్లాడకుండా వెళ్ళిపోయారు? అసలు మీరు ఏమడిగినా ఎందుకు సమాధానం చెప్పడం లేదు అంటూ మాట్లాడుతూ ఉంటాడు రాజు. అపర్ణ రాజు గొంతును వింటూ తెగ మైమర్చిపోతూ ఉంటుంది. రాజు మాట విని చాలా రోజులైంది. రాజు మాట ఎప్పుడైతే వింటుందో అపర్ణ చాలా సంతోషంగా తల్లడిల్లిపోతూ సైలెంట్గా ఉండిపోతుంది. కళావతి గారు అంటూ మాట్లాడుతూ ఉండగానే ఈలోపు కావ్య కాస్త రావడంతో ఇంకా మ్యూట్లో పెట్టి రాజ్ ఫోన్ చేస్తాడు అనగానే ఫోన్ తీసుకుని ఇంకా కావ్య మాట్లాడుతుంది. మాట్లాడేసరికి, రేపు మీకు ఒక మనిషిని పరిచయం చేస్తాను, మా ఆంటీ రేపు బర్త్డే, మా ఆంటీ మీ దగ్గరికి తీసుకొస్తాను అని చెప్పాను. కానీ సరే మీ ఆంటీ బర్త్డే కదా, అయితే రేపు మనం మీ ఆంటీ బర్త్డేని సెలబ్రేట్ చేద్దామని చెప్పి రాజ్ అంటాడు. సరేనని చెప్పి కావ్య అంటుంది. ఎందుకంటే కావ్యతో ఈ క్షణమైన ఈ రకంగా అయినా కొంచెం దగ్గరగా ఉండొచ్చని రాజ్ ఆలోచన. సరేనని రేపు మీ అబ్బాయి మీ పుట్టినరోజుని సెలబ్రేట్ చేస్తానని చెప్పారు అత్తయ్య అని చెప్పాను. కానీ నాకు చాలా సంతోషంగా ఉంది కావ్య, నిజంగా నువ్వు చెప్పావు. రాజు మాటను నా చెవులకి వినిపించడంతో నా మనస్సు ఎంతో ఊరటగా చెందింది. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆకలిగా ఉంది కావ్య అని చెప్పాను. కానీ ఇదిగోండి అత్తయ్య, ముందు భోంచేయండి కడుపు నిండా, రేపు మీ పుట్టినరోజు మీ అబ్బాయి సెలబ్రేట్ చేస్తారు, సరేనా, సంతోషంగా ఉండండి అని చెప్పి కావ్య భోజనం చేసే వరకు అక్కడ ఉండి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అపర్ణ చాలా సంతోషంగా ఉంటుంది. ఏంటపర్ణ అంత సంతోషంగా ఉన్నావేంటి, ఇందాకంతా బాధపడుతూ ఉన్నావు అనగానే కావ్య చెప్పిన మాటలకి రాజు బ్రతికే ఉన్నాడని నాకు నమ్మాలని అనిపిస్తుందండి, అందుకనే రేపు నేను కావ్య నేను గుడికి వెళ్తామనగానే నేను వస్తాను అపర్ణ అని చెప్పనేసరికి, పర్వాలేదండి కావ్య తీసుకువెళ్తానంది, నేను కావ్య వెళ్తాము అనగానే సరే వెళ్ళు, సంతోషంగా ఉండడమే కదా కావాల్సింది అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అపర్ణ మామూలుగానే రెడీ అవుతుంది. రెడీ అయ్యేసరికి రుద్రాని కాస్త చూసి షాక్ అయిపోతుంది. ఏంటి నిన్నేమో పుట్టినరోజు వద్దు ఏమొద్దు అనుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది, ఈరోజేంటి ఇలా సంతోషంగా ఉంది అని చెప్పనేసరికి, ఏంటి రుద్రాణి గారు మా అత్తయ్య సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నారా? మా అత్తయ్య నా మాట నమ్మారు, నా భర్త బ్రతికే ఉన్నారని, అందుకనే సంతోషంగా ఉన్నారు. నమ్మిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, నమ్మని వాళ్ళు బాధపడతారు. అయినా నా భర్త తిరిగి రావడం మీకేదో ఇష్టం లేనట్టుగా అలా చూస్తారేంటి అని చెప్పాను. కానీ అదేంటి కావ్య అలా మాట్లాడతావు, రాజు తిరిగొస్తే నాకు సంతోషమే కదా, వదిన ఎప్పుడూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి ఇంకా ఆశీర్వాదం తీసుకుని గుడికి వెళ్ళొస్తానత్తయ్య అని చెప్పాను. కానీ నన్ను తోడుగా రమ్మంటావా అపర్ణ అని చెప్పనేసరికి, లేదమ్మమ్మ గారు నేను అత్తయ్యకి తోడుగా వెళ్తాను అని చెప్పి కావ్య కాస్త బయలుదేరుతుంది. ఇంకక్కడ రాజ్ అయితే ఒక రెస్టారెంట్ అంటే ఒక కాఫీ షాప్లో అపర్ణ చేత కేక్ కట్ చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు. చేసి ఇంకా కావ్యకు ఫోన్ చేస్తాడు. ఏంటి కళావతి గారు మీ ఆంటీ బర్త్డే అని చెప్పారు, ఇంకా రాలేదేంటి అని చెప్పాను కానీ గుడి దగ్గర ఉండామండి అని చెప్పనేసరికి, సరే నేను కాఫీ షాప్లో ఎదురు చూస్తూ ఉన్నాను, మీరు త్వరగా వచ్చేసేయండి అని చెప్పాను కానీ సరేనని ఇంకా రాజు కాఫీ షాప్లోనే హోటల్ రూమ్స్ ఉంటాయి కదా, ఒక రూమ్ బుక్ చేసి ఆ రూమ్లోనే బర్త్డేకి సంబంధించిన అంతా డెకరేట్ చేయించి కేక్ అది అన్నీ అక్కడే పురమాయిస్తాడు. బయట కాఫీ షాప్లో రాజు ఎదురు చూస్తూ ఉంటాడు. అపర్ణకైతే ఆతృత ఆపుకోలేకపోతుంది. రాజును చూడాలి, రాజును మాట్లాడాలి, రాజుతో మాట్లాడాలి, రాజును గుండెకి హత్తుకోవాలి అని సంబరపడిపోతూ ఉంటుంది అపర్ణ. ఇంకా అలా అయ్యేసరికి అక్కడికి వెళ్తాడు, రాజు దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి హ్యాపీ బర్త్డే ఆంటీ అని చెప్పనేసరికి thanks బాబు అని చెప్పాను కానీ, ఆంటీ అంటే మీ అమ్మ లాంటి వారు, అమ్మ అని పిలవండి, హ్యాపీగా ఫీల్ అవుతారు అనగానే అలాగేనమ్మా అని చెప్పనేసరికి మీకోసం చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, నా కోసమా, ఎందుకు బాబు నువ్వు వచ్చావు సరిపోతుంది కదా అనగానే, లేదా ఆంటీ, కళావతి గారు ఆంటీ అంటే మీరు నాకు అమ్మ లాంటి వారు, ఖచ్చితంగా మీకు ఈ గిఫ్ట్ ఇవ్వాల్సిందే, కళావతి గారు ఆంటీని తీసుకుని వస్తారా అని చెప్పాను కానీ సరేనని ఇంకా ఎక్కడికి తీసుకెళ్తున్నారండి అనగానే, సెలబ్రేట్ చేయడానికి ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చాను, అమ్మకి బర్త్డే అంటే ఒక కొడుకుగా నేను సెలబ్రేట్ చెయ్యాలి కదా అనగానే, మీరు కొడుకా అని చెప్పాను కానీ మరి మీకు ఆంటీ అయితే నాకు అమ్మ లాంటి వారే కదా, అందుకే బర్త్డే సెలబ్రేట్ చేద్దామనుకుంటున్నానని చెప్పి గదిలోకి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి ఇంకా గదంతా బెలూన్సు కేకు అంతా చూసి అపర్ణ చాలా సంతోషపడిపోతుంది. ఎలా ఉందమ్మా ఈ కొడుకు మీకు ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పనేసరికి, చాలా బాగుంది నాన్న అని చెప్పాను కానీ ఆ నాన్న అన్న మాట రాజు నరనరాల్లోకి వెళ్ళి ఒక్కసారిగా చివ్వుమంటుంది. మీరు నన్ను నాన్న అన్నారు అనగానే, నువ్వు నన్ను అమ్మ అని భావించినప్పుడు నిన్ను నేను కొడుకులానే కదా భావించాలి అని చెప్పనేసరికి రాజు అపర్ణని గట్టిగా హత్తుకుంటాడు. హత్తుకునేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతుంది కావ్య. బాబు బాధపడుకోను కానీ నా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారమ్మా, తల్లి ప్రేమ ఏంటో నాకు తెలీదు అని చెప్పాను కానీ నేను మీ అమ్మ లాంటి దాన్ని కదా, నువ్వు నన్ను అమ్మ అని పిలవచ్చు అని చెప్పనేసరికి, రెండమ్మ కేక్ కట్ చేద్దురు కానీ అని రాజే చేయి పట్టుకుని మరీ కేక్ కట్ చేస్తాడు. చాలా సంతోషపడిపోతుంది కావ్య.
చాలా thanks అండి అని చెప్పాను. కానీ మనలో మనకు thanks ఏంటండి, అమ్మకు బర్త్డే సెలబ్రేట్ చేస్తే కొడుకుకు thanks చెప్తారా అంటూ మాట్లాడేసరికి, అంటే మీరు మా ఆంటీని అమ్మలా ఫీల్ అవుతున్నారా అని చెప్పాను. కానీ మీకు ఆంటీ అయితే నాకు అమ్మనే కదా చెప్పాను అని చెప్పనేసరికి ఇంకా వాళ్ళ ముగ్గురు అక్కడే డిన్నర్ చేస్తారు. ఇంకా అదే లంచ్ చేస్తారు. లంచ్ చేసిన తర్వాత సరేనమ్మా నేను వచ్చి చాలా ఆలస్యమైంది అని చెప్పాను. కానీ సరే బాబు ఇంకా మేము వెళ్ళొస్తామని కానీ వీలైనప్పుడల్లా మీ ఆంటీని తీసుకురండి కళావతి గారు, మీ ఆంటీ దగ్గర ఉంటే మా అమ్మ దగ్గరే ఉన్నట్టే నాకు అనిపిస్తుంది అనగాని తప్పకుండా బాబు తప్పకుండా వస్తానని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోయేసరికి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతుంది. చాలా thanks Kavya అని కావ్యను హత్తుకుంటుంది అపర్ణ. బాధపడకండి అత్తయ్య, త్వరలోనే మీ అబ్బాయి మీ దగ్గరికి వస్తారని ఇంకా అపర్ణ కావ్య ఇటు అపర్ణ ఇద్దరు వచ్చేస్తారు. రాజుకి అపర్ణ నచ్చుతుంది, కళావతి కూడా నచ్చుతుంది. ఇంకా ఇంటికి వచ్చేసరికి పంతులు గారైతే రెడీగా ఉంటారు. ఏంటి బావా ఎక్కడికి వెళ్ళావు, మధ్యాహ్నం లంచ్కి కూడా రాలేదు అనగానే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మది బర్త్డే అయితే సెలబ్రేట్ చేశాను అందుకనే రాలేదు అని చెప్పనేసరికి అవునా, సరైన సమయానికి వచ్చావు, పంతులు గారు ముహూర్తం పెట్టడానికి వచ్చారు, నీకు నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ జరిగిపోయింది కాబట్టి చాలా రోజులైనందువల్ల ఎక్కువ రోజులు వెయిట్ చేయకూడదంట, అందుకోసమని పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తున్నారు డాడీ. అసలే డాడీ ఆరోగ్యం కూడా బాగోలేదు కదా అని చెప్పనేసరికి ఇప్పుడు పెళ్లి ముహూర్తాలేంటి అని చెప్పాను. కానీ అదేంటి బాబు పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు కదా అనగానే పెళ్లి చేసుకుంటానని మాటిచ్చిన మాట నిజమే, కానీ ఇప్పుడే చేసుకుంటానని చెప్పలేదు కదా అని చెప్పనేసరికి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటే ఏముంది బాబు, నా ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది, మీ పెళ్ళి నా కళ్ళారా చూస్తే నా కళ్ళు మూసుకున్న తర్వాత నేను ఏమైపోయినా మీరున్నారు అన్న ధైర్యంతో నేను సంతోషంగా కన్ను మూస్తాను అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ కూర్చోండి బాబు అని చెప్పనేసరికి ఇంకా రాజు కూర్చోడు. యామిని నీతో నేను మాట్లాడాలి అని చెప్పాను. కానీ చెప్పు బావా అని చెప్పనేసరికి పంతులు గారు మీరు దయచేసి వెళ్ళండి, తర్వాత మీకు ఫోన్ చేసి పిలిపిస్తారు అని చెప్పనేసరికి అదేంటి బావా ముహూర్తాలు పెట్టడానికి వస్తే వెళ్ళిపోమని చెప్తున్నావేంటి అని చెప్పాను. కానీ ప్లీజ్ యామిని అని చెప్పనేసరికి సరే మీరు వెళ్ళండి పంతులు గారు అని చెప్పి వైదేహి చెప్తుంది. చెప్పు బావా అని చెప్పాను. కానీ చూడు యామిని, నువ్వు ఎలా అనుకున్నా ఎలా తీసుకున్నా నీ ఇష్టం, నువ్వు నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చి నువ్వు ఈ ఇంట్లోనే పెరిగావు, నా తల్లిదండ్రులే నిన్ను తల్లిదండ్రులుగా చూసుకున్నారు, నీ తల్లిదండ్రులు చిన్నప్పుడు చనిపోయారు అని నువ్వు నా గతం గురించి చెప్పిన ప్రతి ఒక్కటి కూడా నాకు కల్పితంలాగే అనిపించింది. ఎప్పుడూ నువ్వు చెప్పింది నిజమే, నేను ఇంట్లోనే తిరిగాను అన్న భావన నాకు కలగలేదు. కానీ ఎప్పుడైతే కళావతి గారితో మాట్లాడానో ఆవిడికి నాకు గతంలో పరిచయం ఉందని తెలిసింది. ఆవిడిని నేను ఎన్నోసార్లు అడిగాను, మీకు నాకు ఏదైనా సంబంధం ఉందా అని. కానీ ఆవిడ ఎప్పుడూ ఏమీ చెప్పలేదు. సంబంధం ఉందని చెప్పలేదు, లేదని చెప్పలేదు. ఆవిడ కళ్ళు మాత్రం సంబంధం ఉన్నట్టుగానే చెప్తున్నారు. ఎందుకో ఏంటో తెలీదు. నీకు నాకు ఎంగేజ్మెంట్ అయిందని చెప్పినా కానీ నాకు ఆ మూమెంటు అస్సలు గుర్తులేదు. అందుకనే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నీ ఇష్టం, ఇంట్లో ఉండమంటే ఉంటాను, లేదా ఇంట్లోంచి వెళ్ళిపోతాను. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నా మనసులో లేనిది నా జీవితంలో నేను ఊహించుకోలేను. నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నువ్వు చెప్పిన ఎంగేజ్మెంట్ జరిగిందో లేదో కూడా నాకు తెలీదు. సో నేను నిన్తో ఎంగేజ్మెంట్ అయితే చేసుకోవడం నాకు ఇష్టం లేదు. పెళ్ళి కూడా చేసుకోను. ఎంగేజ్మెంట్ చేసుకోలేదనే నా నమ్మకం. నా మనసు నాకు పదే పదే హెచ్చరిస్తుంది, యామిని నీకు కరెక్ట్ కాదు, కళావతి గారే నీకు కరెక్ట్ అని. అందుకే నేను కళావతినే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను. ఇంట్లోంచి కూడా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మరొక విషయం, నువ్వు చనిపోతావు లేదా నేను నువ్వు లేకుండా బ్రతకలేను అని నువ్వు ఎన్ని చెప్పినా నా చెవులకు మాత్రం ఎక్కదు. ఎందుకంటే నా మనసులో మనసా వాచ కర్మన నేను కళావతి గారినే నా భార్యగా అనుకుంటున్నాను. కళావతి గారినే పెళ్లి చేసుకోవడానికి నేను నిర్ణయం తీసేసుకున్నాను. నీకు నేను చెప్పడం లేదు, నిర్ణయం చెప్తున్నాను. తర్వాత నీ ఇష్టం. నేను ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానని చెప్పి రాజ్ గబగబా వెళ్ళి తనకు సంబంధించిన బట్టలు అవన్నీ తీసుకుని కిందకు వచ్చేస్తాడు. అది కాదు బావా, నీ మీదే పంచప్రాణాలు అని చెప్పాను కానీ నీకు నా మీద ప్రేమ ఉండొచ్చు. చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను ప్రేమించావని నువ్వు చెప్తున్నావు తప్ప నా మనసు ఫీల్ అవ్వడం లేదు. సో నేను నీతో కలిసి ఉండలేను. ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోతున్నానని చెప్పాను కదా, వెళ్ళిపోతున్నాను. నేను కళావతినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. వెళ్ళిపోతావా? నన్ను వదిలి వెళ్ళిపోతావా? నేను చస్తాను అని చెప్పనేసరికి నీ ఇష్టం యామిని, నీ లైఫ్ నీ ఇష్టం. నేనైతే వెనక్కి వచ్చే ఛాన్సే లేదు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నాను. ఎవరి గురించో ఎవరో ఏదో అయిపోతారని నేను నా మనసును చంపుకోను. నేను కరెక్ట్గా ఉంటాను. ఈ టైపు మెంటాలిటీ నాకు అస్సలు నచ్చదు. నేను కళావతి గారినే పెళ్లి చేసుకుంటాను అంటూ రాజు కాస్త తన లగేజీ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదేంటి బేబీ ఎలా జరిగింది అని చెప్పాను కానీ రాజు వెనక్కి వచ్చి నా మెళ్ళో తాళి కట్టేటట్టు చేసుకుంటాననగానే ఇంకా చాలు యామిని, రాజు కావ్యను మర్చిపోలేడు. రాజ్ కావ్య భార్యాభర్తలు కాబట్టే వాళ్ళిద్దరూ ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేరు. నువ్వు రాజుని పదే పదే ఆలోచించడం, రాజుని నువ్వు ఏ రకంగా బెదిరించినా రాజు లొంగే ప్రసక్తి లేదు. గతంలో ఏం చేశాడో ఇప్పుడు నిన్ను అలాగే వదిలేశాడు. నువ్వు రాజుని వెంట పడడం వదిలేసేయ్ అని చెప్పి యామిని తండ్రి అయితే గట్టిగా చెప్తాడు. మరి ఇప్పుడు యామిని ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రాజుకి ఇప్పుడైనా గతం గుర్తొస్తుందా? ఆల్రెడీ అపర్ణను కలిశాడు కదా, రాజుకి కొద్ది కొద్దిగా గతం గుర్తొచ్చి కావ్య వాళ్ళ దగ్గరికి వెళ్తాడా? అసలేం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.